నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు జ్యోతిష పండితులు, మాతంగి ఉపాసకులు, శక్తిపీఠ వ్యవస్థాపకులు రాఘవ ఆదిత్య గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. రాఘవ గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
రాఘవ్ గారు, ఎవరు ఎవరిని కదిలిచ్చినా ఇప్పుడు ఇవాళ రేపు డబ్బున్న వాళ్ళకి అనుకోండి, డబ్బులు లేని వాళ్ళకి అనుకోండి, అందరికీ ఆర్థికపరమైన ఇబ్బందులే. అదేదో కామన్ గా అందరికీ ప్రతి జీవికి ఆకలేసినట్టు ప్రతి వాళ్ళకి మనుషులకైతే ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నాయి. మాకు ఎవరిని కదిలిచ్చినా ఫైనాన్షియల్ ట్రబుల్స్ లో ఉన్నామండి. అందుకోసం అసలు ఎన్ని రకరకాల రెమెడీస్ చెప్పటం కానీ, రకరకాల ప్రత్యామ్నాయ ప్రత్యామ్నాయ మార్గాలు ఏమున్నాయో అని చెప్పి అన్వేషించడం కానీ అనేది ఖచ్చితంగా జరుగుతూనే ఉంది. చాలా మంది చేసుకుంటూ ఉన్నారు. కొంతమంది కొన్ని చక్కటి రెమెడీస్ అనేవి వర్కౌట్ అవుతూ ఉన్నాయి. తీరిందండి మా అప్పు తీరింది, లేకపోతే మాకు ఇట్లా ఉద్యోగ అవకాశం వచ్చింది అని అంటే చాలా ఆనందం అనిపిస్తుంది. ఇక్కడ ఇప్పుడు మాట్లాడే విషయం ఏంటంటే, మేము ఎన్ని చేసినా మాకు అవ్వట్లేదు, తీరట్లేదు మా ఆర్థిక బాధలు అంటే బాధ అనిపిస్తుంది.
హ్మ్.
అదే ఎలా తీర్చొచ్చు ఆ సులభంగా ఏదైనా మీరు తరుణోపాయం చెప్తారా?
ముఖ్యంగా చెప్పాలంటే ఇలా ఈ ఆర్థికపరమైన ఇబ్బందులు ప్రతి ఒక్కరు కూడా మనీ మేనేజ్‌మెంట్ తెలుసుకోవాలి ఫస్టు.
కరెక్ట్ అండి.
ఇప్పుడు డబ్బులున్న వాళ్ళకి అదే బాధ, డబ్బులు లేని వాళ్ళకి అదే బాధ. అంటే డబ్బులు లే ఆ!
మేనేజ్మెంట్ ఇష్యూ అది.
డబ్బులు లేనోడికి ఓకే. డబ్బులున్న వాళ్ళకి కూడా అదే వస్తుందంటే లక్ష రూపాయలు పర్ మంత్ వచ్చేవాళ్ళు కూడా ఈఎంఐస్ టూ లాక్స్ ఉంటే ఆహ్, వాళ్ళకి మ ఉంటది.
ఆర్థికపరమైన ఇబ్బంది ఉంటుంది
దాన్ని రెమెడీస్ ద్వారా రెక్టిఫై చేయాలనే దానికంటే మేనేజ్‌మెంట్ ద్వారా రెక్టిఫై చేయాలని నేను చెప్తాను.
బ్యూటిఫుల్, కరెక్ట్ అది.
అది. కానీ నిజంగా ఆర్థిక ఇబ్బందులు ఉన్నవాళ్ళు ఉంటారు కొంతమంది. అవకాశం ఉంటది. ఒక సపోజ్ ఒక ఇల్లుంది. ఆ ఇంట్లో వాళ్ళ తాతగారు కట్టిన ఇల్లు ఉంటది. సొంత ఇల్లు. అయినా సరే వీడు ఇబ్బంది ఎందుకు పడుతున్నాడు అంటే గనక, ఆ ఇంట్లో వాళ్ళ తాతగారు పేరుకి, వాళ్ళ నక్షత్రానికి తగ్గ గుమ్మాలతో ఇల్లు కడతారు ఫస్ట్. అది ఆ సెకండ్ జనరేషన్ అయిపోయి థర్డ్ జనరేషన్ కూడా అదే ఇంట్లో ఉండడం వల్ల కూడా వీళ్ళకి వచ్చే ఇబ్బందులుంటాయి.
నప్పని పరిస్థితులు ఉంటాయా?
ఉంటాయి డెఫినిట్‌గా. సొంత ఇల్లే. కానీ వీళ్ళ జాతకానికి సూట్ అవ్వదది.
వాస్తు ఇబ్బంది పెడుతుంటుంది, అలా.
ఆ! ఇబ్బంది పెడుతుంటది. అలాంటోళ్ళకి కూడా రేపు అమావాస్య రోజు మంచి ఒక రెమెడీ చెప్తాను.
వచ్చే అమావాస్యకా?
చేసుకోండి. ఏదైనా అమావాస్య రోజు చేసుకోవచ్చు.
ఏ అమావాస్యకైనా చేయొచ్చు.
ఆ! ఎందుకంటే అది పర్మనెంట్ హౌసు. దాన్ని వదిలేసి బయటికి రాలేరు. కానీ ఆర్థికంగా ఇబ్బందులు పడుతుంటారు. అలాగని ఇన్‌కమ్ సోర్స్‌లుంటాయి. కానీ దాన్ని మిగిల్చుకునే పరిస్థితులుండవు. అనారోగ్య సమస్యలుంటాయి. సో, అలాంటోళ్ళు కూడా చేసుకునే పరిహారం ఏంటంటే, ఏదైనా ఒక అమావాస్య రోజునే ఒక కొబ్బరికాయ తీసుకొచ్చి, దాన్ని ఏదైనా గురువుల ద్వారాగా దాంట్లో ఒక పాదరసం అనేది నింపాలి. దాని నిండా.
కొబ్బరికాయలో నింపాలా?
ఆ!
ఎలా?
కొబ్బరికాయకి మూడు కనులుంటాయండి. అందులో ఒక దాంట్లోంచి మొత్తం వాటర్ తీసేసి, ఒక రోజంతా డ్రై చేసి, దాంట్లో పాదరసం పెట్టి, దానికి మళ్ళీ ప్రాణప్రతిష్ఠ చేసి ఇంటికి కట్టుకోవాలి.
అవును, ఒక కన్ను.
దానివల్ల లక్ష్మీదేవి వస్తది.
వాళ్ళకి మళ్ళీ గుమ్మాలు పడకపోవడం, వాస్తు సెట్ అవ్వకపోవడం అనేది లేకుండా అంతా కూడా మళ్ళీ ఫుల్‌గా ఆళ్ళు బ్యూటిఫుల్ లైఫ్‌ని ఖచ్చితంగా అవుతది.
సెట్ అవుతుంది. అయితే ఇది గురువు ఉండాలా? గురువు ఎవరైనా చెయ్యాలా ఇది?
అంటే చేస్తే మంచిది.
ఎవరికి వారు చేసుకోవడానికి కాదు.
ఇప్పుడెందు చేసుకోవడానికంటే కొంచెం మరి దానికి కొన్ని మంత్రాలయి ఉంటాయి కదా! దాన్ని అభిమంత్రించి దాన్ని కట్టాలి. ప్రాణ ప్రతిష్ఠ చేయాలి ఖచ్చితంగా. ఊరికే మంత్ర అంటే అవ్వదు.
కట్టేసుకుంటే కుదరదు.
సో, అట్లా.
ఓ, ఇది అందరికీ సాధ్యపడేటటువంటి విషయం కాదు కదా రాఘవ గారు.
అంటే దగ్గరలో ప్రతి ఒక్కళ్ళకి ఎవరో ఒకళ్ళు గురువులుంటారు కదండీ!
ఇప్పుడు గురువులు లేని వాళ్ళు ఉంటారు చాలా మంది, నాకు ఫోన్స్ వస్తుంటాయి, ఏమంటే మాకు
ఆ! సో, అలాంటి వాళ్ళకి ఏం చేయాలంటే ఖచ్చితంగా ఇంటికి ఒక బూడిద గుమ్మడికాయ అనేది కట్టుకోవాలి. నెగెటివ్ ఎనర్జీ వల్ల ప్రాబ్లమ్స్ అన్నీ వస్తుంటాయండి. ఆ నెగెటివ్ ఎనర్జీ తీసుకునేలాగా ఒక గుమ్మడికాయనొకటి ఇంటికి కట్టుకోవాలి. ఉప్పు దీపం పెడతా ఉంటారు చాలామంది.
అవును,
ఆ ఉప్పు దీపం వల్ల కూడా కొంత నెగెటివ్ ఎనర్జీస్ పోతాయి.
పోతాయా?
ఆ! పోతాయి. ఖచ్చితంగా పోతాయి. అలాగే ఒక ఆహ్, స్ప్రింక్లర్స్ అని ఉంటాయి. స్ప్రే చేసేయి.
స్ప్రింక్లర్స్ ఉంటాయి. అవును అవును.
అందులో ఈ సాల్ట్ వాటరు, లెమన్ వాటర్ కలిపి ఇల్లు అంతా కూడా స్ప్రే చేసుకుంటూ ఎళ్ళాలి. దానివల్ల కూడా ఇంట్లో ఉన్న నెగెటివ్ ఎనర్జీ పోతది.
ప్రతిరోజున
వాళ్ళు వీలైనప్పుడల్లా వీక్లీ వన్స్ అయినా చేయాలి.
నెగటివ్ ఎనర్జీస్ పోతాయి.
ఆ! విప్పిన బట్టలు ఎప్పటికప్పుడు వాష్ చేసుకోవడం, లేదంటే దాన్ని దూరంగా పెట్టడం వల్ల కూడా నెగెటివ్ ఎనర్జీస్ దూరం అవుతూ ఉంటాయి.
ఒక్కోసారి ఒక డ్రెస్ని ఓసారి వేసుకుందే మళ్ళీ ఎందుకు రెండు మూడు సార్లు వేసుకున్నాక అప్పుడు ఉతుకు అని అనుకుంటాం.
వాళ్ళంతా ఇయన్నీ అలాగా ము దాన్ని అప్పుడు ఏ కబోర్డ్‌లోనూ నీట్‌గా పెట్టుకోవాలి. అట్లా బెడ్ల మీద అది కాకుండా నీట్‌గా ఉండే దగ్గర మాత్రమే లక్ష్మీదేవి ఉండే అవకాశం ఉందండి. ఇల్లు ఎంత శుభ్రంగా పెట్టుకుంటామో అంత మనకి ఇబ్బంది వస్తూ ఉండడానికి అవకాశం ఉంటది.
లక్ష్మి వస్తుంది.
ముందు మనం శుభ్రంగా ఉండాలి. అలా మన ఇల్లు శుభ్రంగా ఉండాలి. పిల్లలు శుభ్రంగా ఉండాలి. ప్రతి దాంట్లో శుభ్రత, శుభ్రత, శుభ్రతే లక్ష్మీదేవి. అంతే. ఇప్పుడు మనం ఎలా పడితే అలా వచ్చేస్తే మార్కెట్‌లో ఎలా ఉంటాం?
<laughs>
అదే నీట్‌గా రెడీ అయ్యి వచ్చి ఎలా ఉంటాం?
అసహ్యంగా ఉంటుంది.
అలా అన్నమాట. ప్రతి దగ్గర కూడా పరిశుభ్రత అనేది పాటిస్తే లక్ష్మీదేవి వచ్చి స్థిర నివాసం ఉండేదానికి ఉంటది.
రైట్
రెమెడీస్ చేసినా కూడా శుభ్రత అనేది కామన్‌గా జరుగుతూ ఉండాలి.
రైట్ రైట్. ఇక మీరు దశమహావిద్యల గురించి ప్రత్యేకమైన ప్రత్యేకంగా చెప్తూ ఉన్నారు కాబట్టి దశమహావిద్యల్లో కమలాత్మిక అమ్మవారి గురించి కూడా చాలా విశేషంగా, కమలాత్మిక అమ్మవారు అంటే లక్ష్మీదేవి, మళ్ళీ లక్ష్మీ స్వరూపమే కాబట్టి కమలాత్మిక అమ్మవారిని పూజించటం వల్ల కూడా ఈ ఆర్థిక పరమైన సమస్యల నుంచి బయటపడచ్చా?
లక్ష్మీ స్వరూపమే. బయటపడొచ్చు.
ఎలా ఎలా మరి అమ్మవారిని ప్రసన్నం చేసుకోవచ్చు?
ఎలా అంటే దాని రూపాలు, దాని పరిస్థితి మా పీఠానికొచ్చినప్పుడు మేము ఎక్స్‌ప్లెయిన్ చేస్తాం. దానికి సంబంధించిన ఒక మంత్రం ఇస్తాం.
అది మంత్రోపదేశం చేయాల్సి ఉంటుంది.
చేసుకొని చేసుకుంటే అయన్నీ దశమహావిద్యలు. జనరల్‌గా అడుగుతున్నారు కాబట్టి జనరల్‌గా చెప్తున్నాను. ఒక రెమెడీ ఏంటంటే పచ్చకర్పూరం అనేది కూడా లక్ష్మికి చాలా మంచిది.
ప్రీతి. అవును,
హ్మ్. ఆడవాళ్ళైతే పెట్టుకునే కుంకుమలో కొద్దిగా కలుపుకొని ప్రతిరోజు బొట్టు పెట్టుకోవడం వల్ల కూడా పాజిటివ్ ఎనర్జీస్ ఉంటాయి.
అవునా?
మగవాళ్ళు కూడా కొద్దిగా మొత్తంలో జేబులో పెట్టుకొని వెళ్ళడం వల్ల కూడా ఆళ్ళకి మంచి ఆరా లెవెల్స్ బావుంటాయి. అలాగే వాళ్ళు వ్యాపారస్తులైతే గనక వారు గల్లాలో అదే లాకర్స్‌లో గాని ఆళ్ళు వ్యాపార స్థలాల్లో ఉంచుకోవడం వల్ల కూడా మంచి పచ్చకర్పూరం ఉంటాయి.
చెప్పండి. పచ్చకర్పూరం. రైట్. అట్లాంటిది కూడా ఆర్థిక పరమైన ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు.
ఇబ్బందుల నుంచి బయటపడడానికి అదొక చిట్కా. మినిమమ్ చెప్తా నేను. ఇంకా ఆదుకూడదంటే వాళ్ళ పరిస్థితిని బట్టి మనం వాళ్ళకి చెప్పాల్సిన ఇది ఉంటది. కొన్ని తాంత్రిక పరమైనటువంటివి ఉంటాయి. అవన్నీ కూడా బహిర్ముఖంగా చెప్పలేం కాబట్టి వాళ్ళ ఇదిని బట్టి మనం చెప్ మనం చె ఇవన్నీ జనరల్ రెమెడీస్.
వాళ్ళ పరిస్థితిని బట్టి ఇవ్వాల్సి ఉంటుంది. ఉమ్, ఉమ్, ఉమ్.
ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉంటే వాళ్ళ పరిస్థితుల్లో రోజు రోజుకి అధిగమిస్తూ ఉంటారు.
Right.
కొంతమందిలో ఏంటంటే ఎప్పుడు చూసినా అప్పులే ఉంటాయి.
ఉమ్,
వాళ్ళ సంపాదన ఉంటది కానీ అప్పులు ఉంటాయి.
ఉమ్, ఉమ్,
సంపాదనకు మించి అప్పులు ఉంటూ ఉంటాయి. అలాంటి వాళ్ళు ఏంటంటే కొద్దిగా అప్పులు తొందరగా తీరాలి, అప్పుల నుంచి బయటపడాలనుకుంటే కనుక ఖచ్చితమైన క్రమశిక్షణ, ఆర్థికపరమైన క్రమశిక్షణ కంపల్సరీ కావాలి. ఎన్ని రెమెడీస్ చేసినా చేస్తూ కూడా కొన్ని రెమెడీస్ ఏంటంటే అన్నదానం చేయాలి మెయిన్.
ఉమ్, ఉమ్,
అన్ని అప్పుల్లో ఉన్నా సరే అన్నదానం చేయడం వల్ల వాళ్ళకున్న నెగిటివ్ బ్లాకేజెస్ పోతూ ఉంటాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ అన్నదానం చేయడం వల్ల.
రైట్. ఎప్పటికప్పుడు ఎప్పుడు ఏదో ఒక రోజుని మనం పెట్టుకుని విధిగా నెలకు ఒక రోజు మన
ప్రకృతికి మనం సాయం చేస్తే ఆ ప్రకృతే మనకు సాయం చేస్తుంది.
ఉమ్, ఉమ్, అవును.
ధర్మో రక్షిత రక్షిత, ధర్మాన్ని మనం కాపాడాలి.
ఉమ్,
మనకు ఉన్నంతలో ఎదుటోడికి ఎంతో కొంత సాయం చేయాలి.
ఉమ్.
చేస్తే ఖచ్చితంగా వా- ఇది తిరిగి వస్తుంది.
తిరిగి వస్తుంది. అవును, ఎంతసేపు నేనే తింటానంటే ఎలా <laughs> కుదరదు కదా, ఎంతో కొంత పుణ్యాన్ని కూడా సముపార్జించుకోవాలి కదా.
అవునండి.
రైట్. జనరల్ గా మీ దగ్గరకు వస్తూ ఉంటారా మ- మీ క్లయింట్స్ ఈ ఆర్థిక పరమైన ఇబ్బందులు,
క్లయింట్స్ వస్తా ఆ, ఉంటారు. ఆర్థిక పరమైన ఇబ్బందులు వస్తారు, భార్యాభర్తల మధ్య విభేదాలతో వస్తారు, కోర్టు గొడవల గురించి వస్తూ ఉంటారు, ఇంట్లో కొంచెం అరమరికలుగా ఉన్నాయని చెప్పేసి కొంతమంది మాట వినట్లేదు, పిల్లల మాట వినట్లేదని, లేదంటే భర్త మాట వినట్లేదని, తాగుడుకు వ్యసనం అయిపోయారని, ఇలాంటి వాటి గురించి వస్తూ ఉంటారు.
ఉమ్, సఖ్యత లోపాలు, ఉమ్, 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 వస్తూ ఉంటారు.
అవన్నీ మనం రెక్టిఫై చేస్తాం.
అమ్మవారి ఆరాధన అని మీరు వాళ్ళకి సూచించి చేయిస్తూ ఉంటారా?
ఆ, చేస్తుంటాం.
సమస్యల నుంచి బయట?
కొన్ని కొన్ని తాంత్రికపరమైనటువంటి వ్యవహారాలు కూడా చేసి వాళ్ళకి చేయడం జరుగుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్, ఉమ్. తాంత్రిక పరమైనటువంటివి కూడా అవేమి సైడ్ ఎఫెక్ట్స్ రావటం అట్లాంటివి ఏమి ఉండవా అండి?
ఉమ్. ఏముండదు.
ఉమ్,
ఆ, మన దగ్గరికి వచ్చిన వాళ్ళు చాలా మందికి అన్ని సెట్ అయినాయి, అందరూ చాలా సంతోషంగా ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్. రైట్ రైట్.
అలాగే మనం ముందు చెప్పుకున్నట్టుగా ఈ ఆరోగ్యపరమైనటువంటి వాటికి కూడా ట్రీట్మెంట్స్ పరంగా కూడా కొన్ని లక్షల మందికి మనం చేయడం జరిగింది.
ఉమ్, ఉమ్.
అందరూ చాలా సంతోషంగా ఉన్నారు.
ఎట్లా అండి అది? ఎట్లా మీరు ఇప్పుడు ఆస్ట్రాలజీలో ఉన్నారు, ఎట్లా ఆయుర్వేదిక్ కూడా ఎట్లా ప్రాక్టీస్ లో ఉన్నారు?
నాన్నగారు నాన్నగారు ఆర్ఎంపీ ప్రాక్టీషనర్ అనమాట.
ఉమ్, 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 ఉమ్,
సో ఆయన ద్వారాగా వైద్యం వచ్చింది. అయితే వైద్యాన్ని నేను నా ఇంట్రెస్ట్ దీని మీద పెట్టాను.
ఉమ్, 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 ఉమ్.
మెడికల్ ఇంగ్లీష్ మెడిసిన్ కాకుండా ఆయుర్వేదం మీద పెట్టడం వల్ల అవన్నీ నేర్చుకుని కప్పింగ్ థెరపీ అని, ఆకుపంచర్ థెరపీ అని ఇట్లా ఏ ఇప్పుడు కూడా చేస్తుంటాం.
ఇప్పుడు చేస్తూ ఉంటారు. మీరే చేస్తారా స్వయంగా?
నేనే చేస్తాను.
ఓకే ఓకే. ఇప్పుడు ఆయుర్వేదం అంటే మరి మందులు వాటిని తయారు చేయటం కానీ ఉమ్, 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 ఉమ్.
ఆ మందు కూడా మేమే సొంతంగా తయారు చేసి ఇస్తాం. మిగతా అన్నిటికి నేను ఇవ్వలేను కానీ గ్యాస్ట్రిక్కి,
ఎట్లాంటి సమస్యలు? గ్యాస్ట్రిక్, కీళ్ళ నొప్పులు, ఉమ్, ఉమ్.
గ్యాస్ట్రిక్, నడుము నొప్పి, కీళ్ళ నొప్పులకి వాటికి బాగా బ్రహ్మాండంగా మన దగ్గర క్లయింట్స్ బీభత్సంగా ఉన్నారు.
అవునా?
ఆ,
కీళ్ళ నొప్పులకైతే మరి ఒక వయసు వచ్చేసాక కీళ్ళ నొప్పులతో చాలా ఇబ్బంది పడేవాళ్ళు.
అదే వాళ్ళ కోసం నేను చెప్పింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అదే దీనికి సంబంధించిన కొంచెం పథ్యం కూడా ఉంటుంది. కొన్ని తినకూడని ఆహార పదార్థాలు ఉంటాయి, అవి కూడా తినకూడదు.
అవి కూడా చెప్తారు. ఉమ్,
అవి తినకుండా ఉంటూ మందు వేసుకుంటే మెట్లు ఎక్కలేని వాళ్ళు కూడా మెట్లు ఎక్కి హాయిగా వాళ్ళు పని చేసుకునే వాళ్ళు ఉన్నారు మన దగ్గర.
ఉమ్, ఉమ్. ఎన్నాళ్ళు మీ మందు వాడాల్సి ఉంటుంది వాళ్ళైతే?
నాది మినిమం ఒక వన్ మంత్ చాలండి.
వన్ మంత్ చాలు, డిఫరెన్స్ అనేది తెలుసు.
వెరీ రేర్ కేసెస్లో టూ మంత్స్ అంతే, ఇంక వాడాల్సిన అవసరం లేదు, ఇబ్బంది ఏం లేదు.
ఉమ్. తర్వాత అంతేనా? ఉమ్, ఉమ్. ఇంటేక్ ఉంటుందా లేకపోతే ఆయిల్స్ రూపంలో?
ఆ, ఇంటి లేదు లేదు ఇంటేక్ ఉంటుంది, ఆయిల్ కూడా ఉంటుంది.
ఉమ్. ఆయిల్. ఇంకా ఆయుర్వేదిక్ అంటే డెఫినెట్ గా వేడి చేస్తుంది అన్నది తప్ప మిగతా సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు.
ఏం ఉండవు, అన్నీ జనరల్గా మూలికలే కదా.
ఉమ్, ఉమ్. మూలికలే కదా.
సో అవన్నీ చెట్ల నుంచి వచ్చినాయి కాబట్టి ఇబ్బంది ఎలాంటి ఇబ్బంది ఉండదు.
రైట్.
అద్భుతం అండి.
హ్మ్.
అటు ఆయుర్వేదంకి సంబంధించిన ఆ సర్వీస్ కూడా చేస్తున్నారు, ఇటు ఉపాసనలో ప్రత్యేకమైన ఉపాసనలో కూడా ఉన్నారు, అస్ట్రాలజీ కూడా చూస్తున్నారు. ఇక ఈ ఆర్థిక పరమైన ఇబ్బందుల నుంచి డెఫినెట్ గా మన వాళ్ళు అధిగమించాలి. ఆ క్రమశిక్షణ అనేది ఖచ్చితంగా ఉండాలి.
ఆ!
వెయ్యి రూపాయలు వచ్చింది కదా అని తొమ్మిది వందలు ఖర్చు పెడితే ఆబ్వియస్ గా ఇబ్బందులే వస్తాయి.
మెయిన్
సో జాగ్రత్త వహించాలి.
అలా అయినా కూడా మీరు ప్లస్‌లో చెప్పారు. తొమ్మిది వందలు ఖర్చు పెడితే. పదిహేను వందలు ఖర్చు పెడితే ఆ!
అప్పటికి వంద రూపాయలు
పదిహేను వందలు ఖర్చు పెడితే డెఫిసిటీని ఆ!
మేక్స్ నో సెన్స్. అవును అవును ఇవి కూడా పాటిస్తూ రెమెడీస్ చేసుకుంటే బెటర్
రెక్టిఫై చేయలేం కదా! సో ఆ! అది. మెయిన్ ఏంటంటే ఆర్థికపరమైన క్రమశిక్షణ అనేది కంపల్సరీ.
కంపల్సరీ.
అందులో మరికొన్ని మనకి చెప్దాం.
సమస్యల గురించి మనం మాట్లాడుకుందాం. ఎట్లాగో జనరల్ సమస్యలు కొంతమందికి ఉన్నాయి కాబట్టి వాటి గురించి మాట్లాడుకుందాం.
హ్మ్. హ్మ్.
Thank you.
Thank you.